రానున్న పార్లమెంటు ఎలక్షన్ లోపల బీసీలకు, రాష్ట్రంలో బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించాలి. ఏ పార్టీ అయినా సరే కూడా ఎక్కువ సీట్లు కేటాయించాలి. ఎందుకంటే బీసీలు ఇప్పటి వరకు వెనుకబడిపోతున్నారు, ఒక ఓటు రూపకంగానే వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ మామ్నార్ పార్లమెంటు స్థానానికి కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికే మన టికెట్ ఇవ్వాలి. ఏ పార్టీ అయినా సరే, అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, బీసీ సామాజిక వర్గాన్ని వాళ్ళకి ఇస్తేనే బీసీలు అంతా మద్దతు తెలుపుతారు, వారికి ఓటేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు మన బీజేపీ పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి డిక్లరేషన్ చేసింది. ఇప్పటివరకు మేము ఎవరైనా సరే మేము బీసీలను ముఖ్యమంత్రిని చేస్తాం, మమ్మల్ని గెలిపిస్తా అని చెప్పింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఎవరై ఏ పార్టీ అయినా కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మామ్నార్ పార్లమెంటు స్థానానికి బీసీలకే టికెట్ ఇవ్వాలి. మేము బీసీ సంక్షేమ సంఘం నుంచి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీలు ఇప్పటివరకు వెనుకబడిపోతున్నారు. ఇప్పుడు బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తికి టికెట్ కానీ ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు అవకాశాలు చాలా గొప్పగా ఉంటాయని మేము తెలియజేస్తున్నాం.